Hi everyone, welcome back to my channel. ఈరోజు మన వీడియోలో టాపిక్ ఏంటంటే, సౌత్ ఫిలిం ఇండస్ట్రీలో నందమూరి బాలకృష్ణకు ఏ రేంజ్లో క్రేజ్ ఉందో అందరికీ తెలుసు. 60 సంవత్సరాలు దాటినప్పటికీ ఇప్పుడున్న హీరోలతో సమానంగా ఫైట్స్, డ్యాన్స్, డైలాగ్స్ చెప్పి ప్రేక్షకుల్ని మెప్పిస్తూ విపరీతమైన ఫ్యాన్ ఫాలోయింగ్ను పెంచుకుంటూ పోతున్నారు. ఈ టాలీవుడ్ స్టార్ హీరో అంటే సౌత్లోనే కాదు, నార్త్ ఫిల్మ్ ఇండస్ట్రీలో కూడా చాలామంది స్టార్స్కి ఇష్టం. ఇక ఫిల్మ్ ఇండస్ట్రీలో ఎవర్ గ్రీన్ బ్యూటీగా చెప్పుకున్న ఐశ్వర్యరాయ్ నందమూరి బాలకృష్ణకు పాదాభివందనం చేసింది. ఇప్పుడు ఈ వీడియో సోషల్ మీడియాలో ట్రెండ్ సెట్ చేస్తుంది. అంత పెద్ద గ్లామర్ నటి, వరల్డ్ వైడ్గా క్రేజ్ ఉన్న ఐశ్వర్యరాయ్ బాలయ్య పాదాలకు నమస్కారం చేయడం చూసి ఆమె సంస్కారాన్ని మెచ్చుకుంటున్నారు. ఇక ఇది తెలిసిన నందమూరి అభిమానులు అయితే సౌత్లో బాలయ్య మించిన తోపు లేరంటూ కామెంట్స్ చేస్తున్నారు. మరి ఇంతకీ ఈ అద్భుతం ఎక్కడ జరిగింది అనే విషయం ఇప్పుడు తెలుసుకుందాం. అబుదాబిలో ఐఫా అవార్డుల వేడుక అట్టహాసంగా జరిగింది. సెప్టెంబర్ 27న స్టార్ట్ అయిన ఈ ఉత్సవం సెప్టెంబర్ 29తో ముగిసింది. ఇక ఈ సినిమా పండగ కోసం తెలుగు ఫిలిం ఇండస్ట్రీతో పాటు బాలీవుడ్, కోలీవుడ్, శాండిల్వుడ్, మాలీవుడ్ నుంచి కూడా స్టార్స్, సూపర్ స్టార్స్ హాజరయ్యారు. ఈ సందర్భంగా అన్ని ఇండస్ట్రీల నుంచి పెద్దవారిని సత్కరించారు. ఇక ఈ ఫిలిం అవార్డ్స్ సెలబ్రేషన్స్లో జరిగిన ఓ సంఘటన ఇప్పుడు సోషల్ మీడియాను షేక్ చేస్తుంది. బాలీవుడ్ స్టార్ హీరో, గాడ్ ఆఫ్ మాసెస్గా కొలిచే నందమూరి బాలకృష్ణకు మాజీ విశ్వసుందరి ఐశ్వర్యరాయ్ పాదాలకు నమస్కరించి షాక్ ఇచ్చింది. ఈ వీడియో ఇప్పుడు ఇంటర్నెట్లో హల్చల్ చేస్తుంది. ఐశ్వర్యరాయ్ రీసెంట్గా నటించిన పొన్నియిన్ సెల్వన్ సినిమాలో తన అద్భుతమైన నటనను కనబరిచింది. ఈ సినిమాకు గాను ఆమెకు ఐఫా ఉత్తమ నటిగా సెలెక్ట్ చేసింది. ఈ అవార్డును ఐశ్వర్యరాయ్కి బాలకృష్ణ చేతుల మీదుగా తీసుకోవడానికి వేదికపైకి వచ్చింది. ఆ సమయంలోనే ఐష్ బాలయ్య పాదాలకు అభివందనం చేసి తన సంస్కారాన్ని చాటుకుంది. ప్రపంచం మెచ్చిన స్టార్ హీరోయిన్ అనే విషయాన్ని కూడా పక్కన పెట్టి మరీ బాలయ్య ఆశీర్వాదం తీసుకుంది. ఆ తర్వాతే బాలయ్య చేతుల మీదుగా అవార్డును అందుకుంది. బాలీవుడ్ స్టార్ హీరోయిన్గా ఉన్న ఐశ్వర్యరాయ్ టాలీవుడ్ హీరో బాలకృష్ణ పాదాలకు వందనం చేయడం చూసి నందమూరి అభిమానులు ఫిదా అవుతున్నారు. ఇటు బాలయ్యను అటు ఐశ్వర్యను పొగిడేస్తూ కామెంట్స్ షేర్ చేస్తున్నారు. మరి ఇదండి ఈరోజు టాపిక్. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని ఇలాంటి ఇంట్రెస్టింగ్ వీడియోల కోసం నా ఛానల్ను తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching. Bye everyone.